చంద్రబాబు నాయుడు గారికి ఉచిత ఇసుక అనేది ఖచ్చితంగా ఆయనకి చుట్టుకుంటుంది బాగా. ఉచిత ఇసుక ఉచిత ఇసుక మేము వస్తే ఉచితంగా ఇచ్చేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఉచిత ఇసుక పైన ఆయన హామీ అనేది ఒక్కసారిగా టర్న్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ధరలే అంతకు మించి ఒక వంద అటు ఇటుగా ఇచ్చుకుంటా ముందుకెళ్ళాడు. కానీ ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఆయన ఉచితం అనే దాన్ని కొనసాగించే ఆలోచన లేకుండా చేసినట్టు కనపడింది. ఇందాక ఒక వీడియో చూసా, ఈ వేటు ఎస్ఎంఎస్ వేటు న్యూస్లో కూడా చూశాను. అది చీరాల వేటపాలెం దగ్గర రీచ్లో అంట ఎనభై ఎనిమిది రూపాయలు అని చెప్పారంట. ముందు ఆ ట్రక్ తీసుకెళ్లే ముందు ఎనభై ఎనిమిది రూపాయలు చలాన్ కడితే తీసుకెళ్ళిపోవచ్చు. తర్వాత టన్ను అడిగిపోయి ఈ ఎనభై ఎనిమిది రూపాయలు టన్ను పే చేయబోతుంటే ఎనభై ఎనిమిది కాదు, టన్ను వచ్చి ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు ఐదు అని చెప్పారంట. ఆయన దిమ్మ తిరిగి షాక్ అయ్యాడు. ఆయన ఒక వీడియో లైవ్ వచ్చింది, అంటే ఒక వీడియో బయటకు వచ్చింది, బాగా బాగా వైరల్ అవుతూ ఉంది. అదేంటంటే ఎనభై ఎనిమిది రూపాయలు అని చెప్తే నేను పోయి కట్టాను, ఒకసారి ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు ఏంటి, అప్పుడు ట్రాక్టర్ మూడు వేలు పైన అవుతుంది, ఏంటిది అసలు, మరి ఉచితం అని చెప్పడం దేనికి, ఐదు అని చెప్పి వాళ్ళు అయితే రైతులు బాగా బాధపడిపోతూ ఉన్నారు. వేటు న్యూస్లో వచ్చింది ఆ వీడియో, వేటపాలెంది, అది బాగా వైరల్ అయింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన నాటికి ఎనభై లక్షల మెట్రిక్ టన్నులు ఉంటే ఇప్పుడు అది నలభై లక్షలకు చేరిపోయింది. అంటే మిగిలింది ఎక్కడికి పోయింది, ఒకసారిగా ఏమైపోయిందని మాత్రం కొంతమంది విశ్లేషకులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అంటే నలభై లక్షల మెట్రిక్ టన్నులు వీళ్ళు అప్పుడే అమ్మారా ఉచితం పేరిట, లేకపోతే ఏం జరిగిందని దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇట్లా సోషల్ మీడియాలో అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పట్ల ఉచిత ఇసుక పైన మాత్రం తీవ్ర దుమారం అయితే రేగుతూ ఉంది. ఎందుకు ఈ రేటు పైన ఉచితం అని పెట్టడం ఎందుకు, కింద ఈ రేట్లు ఇవ్వటం దేనికి, ఉచితానికి కింద రేట్లకి ఏంటి పరిస్థితి, ఏం తేడా అని చెప్పి సోషల్ మీడియా అయితే హోరెత్తుతూ ఉంది. Y S R Congress party social media పేజెస్తో పాటు న్యూట్రల్గా ఉండే పేజెస్తో కూడా హోరెత్తిపోతూ ఉంది. అంటే ఇట్లా ఎలా ఇట్లా ఎలా వేయగలుగుతారు, ఇట్లా ఇట్లా ఏంటి పరిస్థితి? ఒక టన్ను ఇసుక ఎంత అయితే ఒక ముప్పై టన్నులు కావాలి, ఒక లారీ తీసుకెళ్ళాలంటే ఆడికి ఎంత అయిద్ది, ఒక ట్రక్కుకి ఎంత అయిద్ది, అసలు ఎలా ఇట్లా మలుపు తిప్పారు అది ఇది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి గురించి అయితే కామెంట్లు కూడా విపరీతంగా ఉన్నాయి. అంతే టీడీపీ కూడా అంతే తీవ్ర స్థాయిలో అంతే పెడతా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎంత రేటు ఉండేది, తెలుగుదేశం ఉన్నప్పుడు రేటు తగ్గించారు, దాంట్లో తప్పే ఉందని టీడీపీ వాళ్ళు కూడా అలాగే ధీటుగా చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడైతే ఒకటైతే నేను చెప్తా ఉన్నాను తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, మీరు అధికారంలో వచ్చే ముందు ఉచిత ఇసుక ఇస్తామని చెప్పారు. రేట్లు ఎంత పెడతామని మీరు చెప్పలేదు. రేటు తగ్గిస్తాము, ఉసుక ఇసుక రేటు తగ్గిస్తామంటే అదొక అదొక ఎత్తు. ఎస్, అందరం యాక్సెప్ట్ చేసేవాళ్ళం. ఉచిత ఇసుక కాదు, రేటు తగ్గిస్తా అన్నారు ఐదని. పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన పాలసీనే మీరు ఇక్కడ అమలు చేస్తూ ఉన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏం కొత్తగా ఏమి యాక్సెప్ట్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారి పాలసీనే మీరు అమలు చేస్తున్నారు. మీరు కొత్తగా ఏం తీసుకొచ్చింది ఏం లేదు కదా, అంతే కదా. మీరు కొత్తగా ఏం తీసుకొచ్చింది ఏం లేదు. ఫైనల్గా ఒకటైతే అర్థమవుతూ ఉంది, ఈ ఇసుక పాలసీ అనేది ఫెయిల్యూరా సక్సెస్ అని అతి కొద్ది అతి కొద్ది రోజు.